హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరు బాగున్నారు అనుకుంటే మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా బర్త్ మా Twins birthday album వచ్చింది. సో సారీ ఫర్ that. ఏంటంటే నేను ఎప్పుడైతే బర్త్డే అయిందో అప్పుడు నేను ఎప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, అంటే బర్త్డే అని కానీ ఆర్ వీడియో పెట్టడం అలాంటివి ఏం చేయలేదు కాబట్టి. సో నేను ఆ బర్త్డే విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకోలేదు, ఎందుకంటే అసలు మేము ఏ సిచ్యువేషన్లో బర్త్డే చేసాం ఏంటన్నది మీతో షేర్ చేసుకుంటాను. అసలు మేము చేద్దామన్నది అసలు డిసైడ్ అవ్వలేదండి. అన్ఫార్చునేట్లీ అంటే జరిగే యోగం ఉంటే జరుగుతుంది అంటున్నారు కదా, ఇది పెద్ద పెళ్ళి అన్నట్టు ఏదో మాట్లాడుతున్నారు అని అనుకుంటారు. కాదండి, మిడిల్ క్లాస్ కష్టాలు ఇలాగే ఉంటాయి. ప్రతి ఏది చేయాలన్నా కూడా బడ్జెట్ ప్రాబ్లం, బడ్జెట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఏదన్నా చేసేయాలో చేయొచ్చు అనిపిస్తుంది. బడ్జెట్ టైట్ ఫ్రెండ్ ఉన్నప్పుడు it's two not easy అని చెప్పొచ్చు. సో అదే సిచ్యువేషన్ మాకు కూడా జరిగిందనమాట. ఎందుకంటే నా డెలివరీ నేను ఎప్పుడైతే నా ఫోలికల్ స్టడీస్ అప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మేము almost two and half lakhs మేము ఖర్చు పెట్టాం నా డెలివరీ అయ్యేదాకా. ప్రతి స్కానింగ్కి డబల్ డబల్ అవ అవడే అవ్వాయి అనమాట. సో అండ్ బేబీస్ పుట్టాక ఫార్ములా మిల్క్ వాటికి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అండ్ డైపర్స్ అని, ఇంకా న్యూ బేబీ గురించి చెప్పక్కర్లే కదా, ఈవెన్ మదర్కి కూడా అవుతుంది. అలా నాకు మాకు చాలా అమౌంట్ అలా అయిపోయింది. సో ఇంకా మా మేము చేద్దాము అన్న టైంకి మేము మా దగ్గర డబ్బులు లేకపోవడం, చేస్తే తక్కువ అంటే దగ్గరున్న వాళ్ళు కూడా చెప్పుకోవాలి కదా చేసేలా ఉంటే. ఎలా చూసినా త్రీ హండ్రెడ్ మెంబర్స్ అయిపోతున్నారు. Three hundred members and gifts, return gifts ఇవ్వాలి అన్నట్టు మేము డ్రాప్ అయిపోదాం అనుకునే టైంలో ఆ గాడ్ క్రేజ్ అని చెప్పొచ్చు. ఆ టైంలో మాకు మేము మేము బర్త్డే చేయాల్సిన అవసరం లేదు యాక్చువల్లీ. అవసరం లేదంటే ఫస్ట్ మా బాబుకి చేద్దాం అనుకున్నాం. అప్పుడు అప్పుడు మా దగ్గర మనీ ఉంది, బట్ ఇప్పుడు చేద్దాం అనుకున్నా కూడా మనీ లేదు అనమాట. సో ఎలా అయితే మేము కష్టాలు పడి ఫైనాన్షియల్గా అప్పు చేసి అది చేసి ఇది చేసి ఏదో చేసాము. అండ్ అలాగని వాళ్ళ బర్త్డేకి చేసిన అప్పుకి వాళ్ళే అంటే అందరు పెడతారు కదా డబ్బులు, అవి వాళ్ళతో కవర్ అయిపోయింది అనమాట. అండ్ మేము స్పెషల్గా దానికోసం ఏమీ చేయలేదు. అండ్ మీతో షేర్ చేసుకుంటున్నాను ఇది నా Twins birthday. అండ్ ఎందుకంటే నేను వాళ్ళ ట్విన్ బర్త్డే ఎందుకు చేద్దామని మేము డిసైడ్ అయ్యామంటే, ఎందుకంటే ఇంకా వాళ్ళకి ఏమీ చేయడానికి లేదు అన్నట్టు మేము డిసైడ్ అయ్యాం. కానీ ఫైనాన్షియల్గా మేము ఓకే లేకపోవడం వల్ల కొంచెం ఆలోచించడం అయితే అయ్యింది. Whatever it is, happy moments అన్నీ అయిపోయినాయి కాబట్టి సాడ్ మూమెంట్ మూమెంట్ మీకు దగ్గరికి తీసుకురాను. నా సారీ మా ట్విన్స్ ఆల్బమ్ చూపించేస్తా.
సో నా ట్విన్ ఆల్బమ్ వచ్చేసి ఇదే అండి. మా ట్విన్స్ ఎంత క్యూట్గా ఉన్నారో చెప్పండి. So this is my twin. And వీళ్ళు పుట్టడానికి మేము ఎంత సఫర్ అయ్యామో అది మాకు తెలుసు, అండ్ ఎన్ని పెయిన్స్ అనిపించామో నాకు తెలుసు. ట్విన్ ప్రెగ్నెన్సీ అంటే అంత ఈజీ కాదు, చాలా టఫ్గా ఉంటుంది, చాలా టఫ్గా ఉంటుంది. అదొక హ్యాపీనెస్కి సంబంధించింది అయితే ట్విన్ ప్రెగ్నెన్సీ అయితే చాలా కష్టము. ఎందుకంటే అన్ని థాట్స్ కూడా చాలా, అంటే ఏమవుతుందో, ఎలా డెలివరీ అవుతుందో, ట్విన్స్ ఎలా పుడతారో, ఎవరు పుడతారో, ఎలా పుడతారో అన్న చాలా భయం ఉంటుంది. సో ఓకే, ఇదైతే మా ట్విన్ బర్త్డే. ఇది ట్విన్ వన్ అనమాట, అంటే పెద్దవాడు twin one, twin two. His name is Megan, his name is Medansh. So వీళ్ళు జున్ను బున్ జున్ను ఈడ సారీ పెద్ద బాబు పేరు వచ్చేసి నిక్ నేమ్ బన్ను జున్ను. సో ఎక్కువ ఈ నిక్ నేమ్స్ అలవాటు అయిపోయినాయి అందరికీ కూడా. సో అందుకే ఇంకా జున్ను బన్ను జున్ను బన్ను అంటూ ఉంటాం అనమాట మేము. అండ్ అందరికి కూడా అదే అలవాటు. ఫస్ట్ బర్త్డే మా ట్విన్స్ది. So this is a highlight of this frame అని చెప్పొచ్చు. Literally I like this so much. So నేను ఇక్కడ ఇలా చూపించేస్తాను. సో ఈ ఫ్రేమ్కి అయితే నాకు చాలా హైలైట్గా అనిపించింది. His name is Megan, he's a first twin అంటే twin one, twin two. So వాళ్ళ బర్త్డే కాబట్టి సో చాలా హైలైట్గా అనిపించాయి. అసలు మేము చేద్దాం చేస్తామో చేయమో అన్నట్లు అన్న వాళ్ళం చాలా గ్రాండ్గా చేసాము. చాలా గ్రాండ్గా అంటే ఉన్నంతలో గ్రాండ్గా చేసాము. And this is the twills అనమాట. ఇది మా అత్తయ్య గారు మావయ్య గారు కొన్న డ్రెస్ ఇది. అండ్ ఈ ఈ డ్రెస్ మేము కొన్న డ్రెస్. అండ్ ఈ సైకిల్ కూడా గిఫ్ట్ ఇచ్చారు మా చిన్న మావయ్య గారు వాళ్ళు ఇచ్చారనమాట. సో దీంట్లో బాగా నవ్వుతూ ఉంటారు. అండ్ ఈ డ్రెస్సెస్ వచ్చేసి మేము అంతలో అంత టూ థౌజండ్ ఇది వన్ ఈచ్ డ్రెస్, కానీ చాలా హైలైట్ అయ్యింది ఈ డ్రెస్సెస్. బట్ నేను అప్పుడు ఆలోచించలేదు అంటే మళ్ళీ యూజ్ అవుతాయా అనేసి, బట్ తీసుకున్నాం. కానీ అసలు అప్పటి నుంచి ఇప్పుడు దాకా మళ్ళీ వేయడం కానీ ఏది కూడా జరగలేదు. And this is a function sorry decoration. మేము సింపుల్గా డెకరేట్ చేసాము అంటే ఉన్నంతలో. సో ఇది ఫ్రీ ఫస్ట్ మేము ఐడియా అంటే చాలా పెద్దది ఇది stage. So we select the frame sorry ఏమంటారు ఫ్లెక్స్. ఫ్లెక్స్కి కొంచెం అప్పుడు అప్పట్లో చిన్న చిన్న ఫ్లెక్స్ పెట్టేవారు, బట్ మనం అలా కాకుండా స్టేజ్ ఎంత ఉంటే అంత పెద్ద ఫ్లెక్స్ పెట్టేసి అండ్ we decor అనేసి we planned అనమాట. ఆల్మోస్ట్ మేము అనుకున్నట్టే వచ్చింది.
And this is best birthday memories. Yes, best memories అండి ఇవి. అండ్ వీళ్ళు పెద్ద అయితే చాలా అనిపిస్తూ ఉంటుంది ఈ ఫొటోస్ చూసి ఎలా ఉన్నాము అన్న అన్నట్టు వీళ్ళు ఫీల్ అవుతారు కదా. సో ఇక్కడ వచ్చేసి మా మామయ్య గారు, ఇది మా ఫ్యామిలీ, ఇది కేక్ అనమాట. మేము కేక్లో చాలా అసలు ఆశలు పెట్టుకున్నాము, అన్నీ నిరాశలు అయిపోయినాయి అనమాట. సో ఈ కేక్ అయితే ఏదైతే ఉందో మేము two thousand or two thousand five hundred పెట్టి ఆర్డర్ పెడితే, సో అది ఇంటికి వచ్చేటప్పటికి మొత్తం ఇక్కడ పెట్టిన బొమ్మలు అవన్నీ కూడా స్మాష్ అయిపోయినాయి, ఊడిపోయినాయి కూడా. బట్ అదొక డిసప్పాయింట్ అయిపోయాము. And this is our family frame అని చెప్పొచ్చు. And I like this photo also. And and this is Megan Medan's first cake cutting అనమాట. మేము ఇంకా కేక్ స్మాషింగ్ ఏం చేయించలేదు, ఉన్నంతలో ఫస్ట్ కేక్ కాబట్టి నేను అందుకే ఫస్ట్ కేక్ అని చెప్తున్నాను. వాళ్ళు పుట్టాక ఎప్పుడు మేము కేక్ కట్ చేయలేదు, ఈవెన్ న్యూ ఇయర్ కూడా కట్ చేయలేదు. So this is the first cake. And this is our photo frame. And చాలా నచ్చింది నాకు. అండ్ మా పెద్ద పాప వీడి వీడికి చాలా చేద్దాం అనుకున్నాము, బట్ అప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల చేయలేకపోయాము. సో వీళ్ళకైతే కుదిరింది. అసలు వాడు డిసప్పాయింట్ అవుతాడని మేము అసలు చేయకూడదు అనుకున్నాము, బట్ ఎవరిది ఎవరిది మార్చలేము కదా. సో ఇక్కడైతే మేము కేక్ అన్నీ పెడుతూ ఉన్నాము. అండ్ ఇక్కడ మా అత్తయ్య గారు, మావయ్య గారు, ఇక్కడ వచ్చేసి అండ్ మా పెద్ద బా బావగారు అండ్ అక్క అనమాట, మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య అండ్ చిన్న అన్నయ్య అండ్ అక్క అనమాట. సో వీళ్ళు మా చిన్న మద్ది గారు అనమాట, వాళ్ళ వైఫ్ రాలేదు. అండ్ ఇంకా చిన్న మద్ది గారు, చిన్న అత్తయ్య గారు అలా అంటే కొంచెం ఫ్రీక్వెంట్గా చెప్తున్నాను అండ్ not మీకు తెలియదు కదా ఎవరు ఏంటి అనేసి, బట్ నేను కొన్ని ఫొటోస్ చూపిద్దాం అనుకుంటున్నాను కాబట్టి జస్ట్ మెమరీస్ లాగా చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మా అమ్మ, మా తమ్ముడు, నాకు ఫాదర్ అయితే లేరు, అండ్ మా అత్తయ్య వాళ్ళ కూతురు అనమాట. సో ఇక్కడ అంతా కూడా అండ్ this is welcome అంటే వీళ్ళు welcome చెబుతున్నారు జూలోకి. లైక్ నాకు ఇవి ఓవర్గా అనిపించాయి, అంత లుక్ అనిపించలేదు. This is ఓవర్గా అనిపించింది, బాగుంది బట్ చాలా గ్రాఫిక్స్ పెట్టేసినట్టు ఉంది కదా. ఓకే బట్ దా బాగానే ఉంది. అండ్ నెక్స్ట్ అంత ఫ్రేమ్స్ అనమాట. And this is the frames. ఇక్కడ అంతా కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఉన్నాం ఇక్కడ. సో అనుకోక ఇది మాత్రం ఇంకొక హైలైట్ ఫోటో ఉంటుంది, నాకు చాలా ఇష్టం అది. And this is also this is a Junu. అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చారు, చాలా అంటే చాలా. అండ్ ఈడ అసలు కోఆపరేట్ చేయడం అనుకున్నాం ట్విన్ టు, బట్ ఈడే బాగా యాక్టివ్గా ఉన్నాడు అప్పుడు. And this is our family, అందరూ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. And thank you so much అందరూ వచ్చినందుకు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదంతా ఫ్యామిలీ ఫొటోస్. ఇంకా నేను అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తే లాంగ్ అయిపోద్ది కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, జస్ట్ చూపిస్తున్నాను. అండ్ అంతా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. Next this is Junnu Bannu. Actually Junnu Bannu ఈ ఫోటో కూడా చాలా బాగా నచ్చింది. This is a Bannu, this is Junnu అనమాట. Is Junnu. Like నాకైతే చాలా మెమొరబుల్గా అనిపించాయి ఈ ఫొటోస్ కూడా, ఇప్పటికీ మెమొరబుల్గా. ఈవెన్ నాకు చెప్పాలంటే ఫస్ట్ ఆల్బమ్ అని చెప్పొచ్చు. ఎందుకంటారా, మా మ్యారేజ్ ఆల్బమ్ కూడా ఇంకా రాలేదు రాలేదు అంటే మేము పే చేయలేదు. అప్పటికి సెవెన్ ఇయర్స్ అయిపోయింది ఇప్పుడు మా మ్యారేజ్ అయ్యి. ఇంకా కొన్ని డేస్లో ఎయిత్ ఎయిత్ ఇయర్ వస్తుంది. సో అప్పటి నుంచి కూడా ఆయన దాచిపెట్టారనమాట మా పెన్ డ్రైవ్ అని తీసుకోమంటున్నారు, బట్ మాకు అసలు టైం కుదరట్లేదు అండ్ తీసుకోవాలన్నమాట. And this is very nice కదా, చాలా బాగుంది. అండ్ ఈ ఫోటో ఇది కూడా బాగుంది. అండ్ అప్పుడే షేర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ నేను అప్పుడు కొంచెం గ్యాప్ తీసుకున్నాను ఈ సిచ్యువేషన్స్ వల్ల. లైక్ కొన్ని కొన్ని డిప్రెషన్స్ ఉంటాయి కదా, సో అడ్జస్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది ట్విన్స్తో. సో ఆ టైంలో నేను కొంచెం బ్రేక్ తీసుకున్నాను యూట్యూబ్లో. చా సో చాలా రోజులు వీడియోస్ అయితే పెట్టలేదు. And next this is a Junnu Bannu house అనమాట. సో చాలా క్యూట్గా ఉన్నాయి కదా. సో అప్పటికి చిన్నగా అయిపోయినట్టు అనిపించింది నాకు డ్రెస్, బట్ అయితే పర్ఫెక్ట్ అంట ఇంకా సైజు. సో ఇంకా మరీ అంటే కింద ఇంకా కిందకుంటే లూజ్ లూజ్గా ఉంటే బాగోరు కదా అన్నట్టు అనిపించింది. సో అదే తీసుకున్నాము. అండ్ ఇంకా అంతా ఫ్యామిలీ మెంబర్స్ ఇంపార్టెంట్గా చూపించిన అయితే చూపించాను నేను. అండ్ ఇంకా అందరినీ చూపించలేను కాబట్టి అంటే చెప్పలేను. So this is a brothers అనమాట, ముగ్గురు brothers. So family. And next this is the highlight photo. నాకు స్టిల్స్ మళ్ళీ బయట అవుట్కట్స్లో ఎక్కడా దింపలేదు. This is my favourite photo అని చెప్పొచ్చు. Like like this so much అనమాట, చాలా బాగుంటుంది photo. And next last and ఫైనల్గా ఇది మా ఫ్యామిలీ ఫోటో. అండ్ ఇంకొకటి ఉంటుంది, చాలా బాగుంటుంది అది. అండ్ ఇది కూడా favourite photo. This is our family, like Megan Medan's first celebrations like birthday. And finish అయిపోయింది. మేఘన్ మేధాన్స్ ఫొటోస్ అయిపోయినాయండి. లైక్ ఇవి ట్వంటీ షీట్స్ అంతే ఉంటాయి. చూసారు కదండి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ I hope మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. అంటే అంతగా ఉండకపోవచ్చు, బట్ మాకు అంటే మా మా హ్యాపీనెస్ అండ్ మాకున్నంతలో మేము అలా ప్లాన్ చేసుకున్నాము. And I love that photos, ఎందుకంటే వాళ్ళ మెమొరీస్ ప్రతి ఒక్కటి కూడా క్యాప్చర్ చేశాను. అంటే అప్పుడు ఫస్ట్ నుంచి కూడా నేను ఎయిత్ నైన్త్ మంత్ దాకా birthday like monthly monthly birthday ఎప్పుడు కేక్ కట్ చేయలేదు కానీ జస్ట్ థీమ్ పెట్టి అలా చేసేదాన్ని. ఆ ఫొటోస్ కూడా పెట్టిద్దాం అనుకున్నాను కానీ అండ్ ట్వెల్వ్ మంత్స్ నేను తీయలేదు because of కొంచెం చెప్పాను కదా బ్రేక్ తీసుకున్నాను కూడా నా కొంచెం సెట్ అవ్వడానికి వీళ్ళతో చాలా టైం పట్టింది అనమాట. సో that ఇంకా అది క్యాప్చర్ చేయలేదు అండ్ తీయలేదు, సో అందుకే వేయించలేదు అనమాట. సో ఫైనల్లీ ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye bye.